ప్రసాద్ గారు, రీసెంట్గా mangli నార్సింగ్ పిఎస్ పరిధిలో నార్సింగ్ పిఎస్ పరిధిలో ఏదైతే ఉందో రాత్రి బర్త్డే పార్టీ కోసం వచ్చిన వ్యక్తి తను కొంతమంది సెలబ్రిటీని పిలిచి పార్టీ ఇచ్చినప్పుడు విదేశీ మద్యం ఉంది అక్కడ, దాంతోపాటు పోలీసు వాళ్ళు నిర్ధారించారు దాన్ని. దాంతోపాటు కొంతమందికి గంజాయిలో ఇన్వాల్వ్మెంట్ ఉంది, వాళ్ళు గంజాయి తీసుకున్నట్టు కూడా చెప్తున్నారు. ఎందుకంటే సెలబ్రిటీసు ఈ గంజాయి వెనకాల వెళ్ళడము, కొన్ని రకరకాల మాదక ద్రవ్యాల వెనకాల వెళ్ళడము, విదేశీ మందు తీసుకురావడము. కానీ అమ్మాయికి అక్కడ ఒక రిసార్ట్ ఓనర్స్ అయినా రిసార్ట్ మేనేజ్మెంట్ అయినా సరే అక్కడ ఏదైనా నిర్వహించినప్పుడు దాంతోపాటు ఆల్ లిక్కర్ ఏదైనా పార్టీ ఉన్నప్పుడు కంపల్సరీ పర్మిషన్ తీసుకోమని చెప్తారు. తీసుకోకపోవడము పోలీస్ వాళ్ళను కించపరిచినట్టే కదా అమ్మాయి. దాంతోపాటు తీసుకొని చేసి ఉంటే ఇంత ఉండేది కాదు. పోలీస్ వాళ్ళు పర్మిషన్ ఇస్తారు, విజిలెన్స్ మన వీళ్ళు కూడా పర్మిషన్ ఇస్తారు. కానీ ఈ అమ్మాయి పర్మిషన్ తీసుకోక తప్పు చేసినట్టే కదా. దీనిపైన మీరు ఏమంటారు?
ఇప్పటిదాకా చెప్తుంది కూడా అదే. నీకు స్థాయి పిలిచిన తర్వాత సమాజానికి ఉపయోగపడే కార్యక్రమం చేయాలి, కానీ సమాజానికి హేతుబద్ధమైన కార్యక్రమాలు చేస్తే ఎక్కడ మనం ఒక ఇప్పుడు చాలామంది సినిమా యాక్టర్లు ఎయిడ్స్ నివారణల కోసం నిరోధులు వాళ్ళని హీరోలే అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చారు, కాదంటలే.
ఒకప్పుడు ఇచ్చారు వాళ్ళు, హీరోలు ఇచ్చారు
అలాగే దాని ఎక్కడంటే దివిసీమ ఉప్పని వచ్చినప్పుడు ఇదే సినీ ఫెటర్నిటీ అంతా పది మెట్ల కింద దిగొచ్చి ప్రజల కోసం దిగొచ్చింది. ఇది ఒక సినిమా ఫెటర్నిటీ మంచి పనుల మీద మాట్లాడతాం. ఇలాంటి తలకమాసిన పనులు చేసి ఎన్ఐ వాళ్ళు పిలిచారు, డ్రా నార్కోటిక్ వాళ్ళు పిలిచారు, వీళ్ళు డ్రగ్స్ తీసుకుంటున్నట్టంటే వాళ్ళ మీద ఏ విధమైన గౌరవం ఉంటుంది? కాబట్టి ఈ పార్టీలోనూ వాటిలోనూ మనం ఇచ్చే పార్టీల్లో మనమే సంయమనం విచక్షణ కోల్పోతుంటే ఇంకేం చెప్పాలి? అది సెలబ్రిటీ స్టేటస్లో కావాలి. మళ్ళీ సెలబ్రిటీ స్టేటస్కి సమాజ డెకరమని మెయింటైన్ చేయడం రాకపోతే ఎందుకు ఈ దిక్కుమాల సెలబ్రిటీ స్టేటస్లు?
అంటే మళ్ళీ టీటీడీలో కూడా ఆమె మెంబర్గా ఉండే mangli కొద్ది రోజుల వరకు.
అది మరి ఇవి
అలాంటి స్థాయిలో ఉన్న వ్యక్తి ఇలాంటి దాంట్లో రావడం ఎంత?
వాళ్ళు మీకు ఒకటి చెప్తున్నాను సార్, సినిమా వాళ్ళకి అలాంటి పనికి ఆ పృథ్వీని చూడండి, ఎవడతను ఆయన తీసుకెళ్ళి బలవంతం నా ఎస్వీబీసీ చైర్మన్ ఇస్తే ఏం చేశాడు ఆ పనికి మాలిన పనులు? వాళ్ళకి చెప్తున్నాను కదా సార్, వాళ్ళు they always live in trance. Cinema వాళ్ళు రాజకీయాల్లోనూ సమాజంలో గౌరవప్రదమైన పదవులు ఇవ్వడం ఎంతవరకు? ఒక్కప్పుడు చెప్పండి, రామారావు గారు, నాగేశ్వరరావు గారు ఇలాంటి వాళ్ళు అంటే వాళ్ళకి సమాజ హితం, సమాజం పట్ల కన్సర్న్ ఉండేది. నాగేశ్వరరావు గారు దేవదాస్ సినిమా ఆయన ఎన్నోసార్లు ఇంటర్వ్యూ చెప్పారు, ఆయనకి మందు అలవాట్లేదు. ఏంటి సార్ మీరు అలా మొత్తంగా అంటే పెరుగానందిని నిద్రమత్తులో నటించాను. ఇది వాళ్ళకి కన్సర్న్ టువర్డ్స్ సమాజం. అందుకని దేవదాసులో మందు తాగిరా అని మనందరం చెప్పుకుంటాం, కానీ ఆ దేవదాసు రోల్ చేసిన ఆయన మందు తాగలే, అది కన్సర్న్.
అవును, ఎన్నో సందర్భాల్లో చెప్పడం జరిగింది ఆయన.
మనం ఎందుకండి ఆయనతో ఉన్న రామారావు గారు వీళ్ళందరూ కూడా ఆయన ఎప్పుడు మందు తాగడు, సిగరెట్ కాల్చడు. రామారావు గారు ఎప్పుడు మందు తాగడు,
తాగాలి.
వాళ్ళు ఆ స్టాండర్డ్స్ మెయింటైన్ చేశారు కాబట్టి వాళ్ళకి రామారావు గారిని వాళ్ళు భగవంతుడితో కొలుస్తారు, భగవత్ రూపం అంటారు ఆయన్ని చాలామంది.
అవును.
ఆ రోజుల్లో మేము చదువుకున్న రోజుల్లో రామారావు గారిని శ్రీకృష్ణుడు ఈ టైప్లో పోల్చి రాముడు అని పోల్చేవారు ఆయన్ని.
అవును.
ఆ స్థాయి కలు సమాజం ఆ స్థాయికి మిమ్మల్ని తీసుకెళ్తుంది, అక్కడ ఉండాలి. When you're in pedestal you need to sit on the pedestal. అంతేకాని రోజు దెబ్బేలను కింద పడిపోతాను, రోజు ఆ బురద గుంటలో పడతానంటే ఇలాగే ఉంటాయి.